శూరవీరులని ఎవరిని అందురు అంటే శూరుడు వీరుడు అని ఎవరిని అంటారు చూడండి. వేద అధ్యయన శూరాచ్చ శూరాచ్చ అధ్యయనే రతాః గురు శుశ్రూషయా శూరాః పితృశుశ్రూషయా పరే మాతృశుశ్రూషయా శూరా భైక్ష్య శూరాస్తథా పరే అరణ్యే గృహవాసే చ శూరాచ్చ అతి పూజనే. మహాభారతంలో ఇక్కడ చూడండి, ఎవరైనా మనుష్యులు వేదాది శాస్త్రముల పఠన పాఠనమునందు శూరులు, ఎవరు దుష్టులను దండించుటలో మరియు శ్రేష్ఠులను పాలించుటలో శూరవీరులు అనగా దృఢ ఉత్సాహులు, ప్రయత్నశీలురు, ఎవరు నిష్కపటులు పరోపకారులైన అధ్యాపకుల సేవ చేయడంలో శూరులు, తమ తండ్రిని సేవించువారు శూరులు, తల్లిని సేవించువారు శూరులు, సన్యాస ఆశ్రమమును స్వీకరించి అతిథి రూపమున అంతటా భ్రమణము చేస్తూ పరోపకారము కొరకు భిక్షావృత్తిలో శూరులు, వానప్రస్థ ఆశ్రమ కర్మలలో మరియు గృహస్థాశ్రమ వ్యవహారములో ఎవరైతే శూరులున్నారో వారే సర్వ సుఖములను లాభములను పొందుటకు పొందించుటకు అత్యుత్తములై ధనవాదములకు ధన్యవాదములకు పాత్రులగుదురు. ఎందుకనగా వారు తమ తనువు మనస్సు ధనములను విద్య మరియు ధర్మము మున్నగు శుభగుణములను గ్రహించుటలో ఎల్లప్పుడూ ఉపయోగింతురు.